హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ జన్మాష్టమి వచ్చేసి నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను జన్మాష్టమి వచ్చిందంటే నార్మల్గా డైలీ ఎలా పూజ చేసుకుంటానో అలానే పూజ చేసుకునేదాన్ని. కానీ కృష్ణుడికి ఇష్టమైనది అంటే పాలతో చేసిన ఏవో ఒక పదార్థాలు నేను ప్రసాదంగా పెట్టి ఇంకా నార్మల్ పూజ ఎలా చేసుకుంటానో అలానే చేసుకునేదాన్ని. అండ్ మా బాబుకి ఫోర్ మంత్స్ ఉన్నప్పటి నుంచి నేను కృష్ణుడి గెటప్ అనేది వేసేదాన్ని. బట్ ఈ ఇయర్ ఎందుకు స్పెషల్ అంటే నేను దత్తపీఠం ఉంది కదా మైసూర్లో, వాళ్ళ దగ్గర భగవద్గీత అనేది నేర్చుకుంటున్నాను. సో ఆ భగవద్గీత నేర్చుకున్న తర్వాత వచ్చిన ఫస్ట్ జన్మాష్టమి అనమాట. సో నాకు చాలా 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 స్పెషల్. అంతకుముందు నేను భక్తితో చేసేదాన్ని. ఇప్పుడు భగవద్గీత చదివిన దగ్గర నుంచి నాకు కృష్ణుడి మీద ప్రేమ కూడా ఎక్కువైపోయింది. సో చాలా ప్రేమగా చేసుకుంటున్నాను అనమాట ఈ ఇయర్. నేను విన్ అందరూ అంటూ ఉంటారు కదా, మనం నేను చాలా చోట్ల విన్నాను ఏంటి అంటే మనకి యూనివర్స్లో ఉన్న ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ భగవద్గీతలో ఉంటుంది అని. అంటే ఏంటో అనుకున్నాను. నేర్చుకుంటూ ఉంటుంటే మనకి చాలా చాలా అంటే మనం ఎలా బిహేవ్ చేయాలి, లేదా మనకి ఎదురవుతున్న సిచ్యువేషన్స్ని మనం ఎలా ఫేస్ చేయాలి, ప్రశాంతంగా పీస్ఫుల్గా మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అనే చాలా విషయాలు చాలా బాగా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక అపోహ ఉంటుందన్నమాట, ప్రతి ఒక్కరు కూడా చనిపోయిన దగ్గర ఈ భగవద్గీత అనేది ప్లే చేస్తూ ఉంటారు. బట్ కాదు, బ్రతికున్నప్పుడు నేర్చుకునేదే భగవద్గీత. బ్రతికున్నప్పుడు నేర్చుకుంటేనే మనం మన బిహేవియర్ని కానీ మన లైఫ్ స్టైల్ని కానీ చక్కగా కరెక్ట్గా చే ఫాలో అవ్వచ్చు అనమాట. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అలానే కృష్ణాష్టమి రోజు కనుక మనం భక్తితో ఉపవాసం ఉంటే ఇరవై కోట్ల ఏకాదశి వ్రతాలు చేసినంత పుణ్యం వస్తుందన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, మన లైఫ్ టైంలో మనం అన్ని ఏకాదశులు చూడం, అలాంటిది అన్ని ఏకాదశి వ్రతాలు చేసినంత పుణ్యం వస్తుంది ఈరోజు మనం భక్తితో చక్కగా ఉపవాసం ఉంటే. అలానే మన ఇంద్రియాలని మన కంట్రోల్లోనే ఉంచుకోవాలి. అంటే మనకి బయట ఉన్న ప్రతి దానికి కొంతమంది ఉంటారు, ఏదన్నా ఎవరన్నా ఒక మాట అన్నారు అంటే దానికి ప్రతిసారి రియాక్ట్ అవుతూ ఉంటారు. ప్ర చిన్న మాట అన్నా సరే దానికి రియాక్ట్ అవుతారు. అలా రియాక్ట్ అయ్యి మన వాల్యూని మనం తగ్గించుకోకూడదు. ఎక్కడ అయితే మన మాటకి వాల్యూ ఉంటుంది, ఓకే అది వర్త్ ఆ టాపిక్, మనం రియాక్ట్ అవ్వాలి, అవ్వకపోతేనే ప్రాబ్లం అన్నప్పుడు మాత్రమే రియాక్ట్ అవ్వాలి. లేదు అంటే మనం అక్కడి నుంచి సైలెంట్గా వచ్చేయడమే బెస్ట్. చాలా ప్రాబ్లమ్స్కి అది సొల్యూషన్ అవుతుంది. అలా అని ప్రతిసారి దానికి మనం సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు. కొన్నిటికి ఓకే మనకి అక్కడ మాట్లాడడం ఇంపార్టెంట్, దానివల్ల మనకి ఏదన్నా ఉపయోగం ఉంది, లేదా ఇంకొకరికి ఉపయోగం ఉంది, లేదా మన వాల్యూ పెరుగుతుంది అక్కడ మాట్లాడితే, వర్త్ అన్నప్పుడు మాత్రమే మాట్లాడాలి. లేదు వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు అసలు యూస్ యూస్లెస్ టాపిక్, మనకి దానివల్ల ఉపయోగం ఉండదు, మన పీస్ పోతుంది, మన ప్రశాంతత పోతుంది, లేదా మన మైండ్ సరిగా అక్కడ టాపిక్తో మనం ఇంకా కొంచెం ఇంటరాక్ట్ అయితే మనకు అంత మంచిగా ఉండదు అన్నప్పుడు ఆ టాపిక్ని అక్కడితో చిన్న స్మైల్ ఇచ్చేసి వదిలేయాలి. వదిలేసామంటే అక్కడితో మనకు ఆ టాపిక్ పోతుంది, మనం చక్కగా పీస్ఫుల్గా ఉండొచ్చు అండ్ హ్యాపీగా ఉండొచ్చు. ఊరికే ప్రతి దానికి రియాక్ట్ అయిపోయి దాని గురించి ఆలోచించి మన మైండ్ని డిస్టర్బ్ చేసుకోకూడదు అనమాట. ఎప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. మన లైఫ్ మన కంట్రోల్లోనే ఉండాలి, ఎవరి లైఫ్ వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలన్నమాట. మనకి నచ్చినట్టే మనం బతకాలి అంటే ప్రతి దానికి రియాక్ట్ అవ్వకూడదు. ఎన్నో జన్మల తర్వాత మనకి ఈ మానవ జన్మ వస్తుంది. సో దీన్ని మనం మన కోసం మాత్రమే యూటిలైజ్ చేసుకోవాలి. మనకి ఎలా ఉండాలి అనిపిస్తే అలానే ఉండాలి, ఏం తినాలనిపిస్తే అదే తినాలి, మనం ఎలా బతకాలనుకున్నామో అలానే బతకాలి. చుట్టూ ఉన్న మనకి ఉంటారు కదా, ప్రతి వాళ్ళు చెప్పేదానికి మనం రియాక్ట్ అయిపోయి వాళ్ళకి నచ్చినట్టుండి మన లైఫ్ని మనం స్పాయిల్ చేసుకోకూడదు. మనకి నచ్చినట్టే ఉండాలి, మనం ఎలా బతకాలనుకున్నామో అలానే బతకాలన్నమాట. జై శ్రీకృష్ణ.